హలో అండి, ఈరోజు మీకు సూపర్ హెల్తీ జ్యూస్ చూపిస్తున్నాను. ఇవి ఏంటంటే మారేడు పండ్లు అన్నమాట. ఇవి మనకి శివుడికి ఎంతో ఇష్టమైన మారేడు దళాలు, బిల్వపత్రాలు అంటారు కదా, ఆ చెట్టుకైతే కాస్తాయి. ఇవి మనకి ఇలా ఏప్రిల్ మే నెలలో అయితే ఇలా పండ్లలా రెడీ అవుతాయి అన్నమాట. ఇవి ఇలా కట్ చేసుకుని లోపల ఈ గుజ్జు ఏదైతే ఉందో అదంతా సెపరేట్ చేసేసుకోవాలి మనము. తినగలిగితే ఇలా తిన్నా కూడా చాలా మంచిది. టేస్ట్ అయితే బాగుంటుంది, లైట్ స్వీట్ ఉండి బాగుంటుంది. నేనైతే జ్యూస్ చేస్తున్నాను. ఇలా చేతితోటే స్మాష్ చేసుకోవాలి, మిక్సీలో అయితే అస్సలు వేయకూడదు. ఎందుకంటే దీంట్లో సీడ్స్ ఉంటాయి, దానివల్ల మిక్సీలో వేస్తే ఏంటంటే మనకి చేదు అనేది వస్తుంది. అందుకని ఇలా చేతితోటే స్మాష్ చేసుకుని సరిపడా వాటర్ వేసుకుని ఇలాగ ఫిల్టర్ చేసేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్నాక ఈ జ్యూస్లో మీ రుచికి తగ్గట్టు కొంచెం వేసుకుంటే బెల్లం వేసుకోవచ్చు. నేనైతే పంచదార వేసాను, 2 స్పూన్స్ వేసి బాగా మిక్స్ చేసి తాగితే మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. సమ్మర్లో ఏంటంటే బాడీకి చలువ అనేది చేస్తుంది అనమాట. అంతేకాకుండా చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే జ్యూస్లో ఉన్నాయి. మీరు ట్రై చేయండి.